హిందూ సంప్రదాయం ప్రకారం ప్రతి గుడికి ఏదో ఒక విశిష్టత ఉంటుంది. దేశవ్యాప్తంగా ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అవి చారిత్రక ప్రాధాన్యం వల్లనో, స్థల పురాణ ప్రాశస్త్యం వల్లనో, వాస్తుకళ ఆకర్షణీయంగా ఉండటంతోనో ఏదో ఒక విధంగా ప్రాచుర్యం చెందుతుంటాయి. అయితే చాలా అరుదుగా కొన్ని ఆలయాలు మాత్రం వీటన్నింటితో పాటు సినిమా షూటింగ్ల పరంగానో, పెళ్లిళ్లు బాగా జరగడం వల్లనో బాగా ప్రాచుర్యం పొందుతాయి, భక్తుల ఆదరణను చూరగొంటాయి. ఇదంతా ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే శంషాబాద్ సమీపంలోని అమ్మపల్లి శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం కూడా ఇదే కోవకు చెందుతుంది. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో, శంషాబాద్ బస్టాప్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న అమ్మపల్లిలో ఉంటుంది. ఇది చాలా పురాతనమైన దేవాలయం. ఈ ఆలయాన్ని పదమూడవ శతాబ్దంలో వేంగి రాజులు నిర్మించారట. ఈ ఆలయంలోని శ్రీరాముడి విగ్రహం సుమారు వెయ్యి ఏళ్ల క్రితం నాటిదని చెబుతారు. ఏడు అంతస్తుల పెద్ద గోపురంతో ఈ ఆలయం ఉంటుంది. ఈ గోపురం ద్వారం పైన విష్ణువు నిద్రిస్తున్న భంగిమలో ఉన్న పెద్ద విగ్రహం ఉంటుంది. ఆలయం చుట్టూ పెద్ద కారిడార్, మకర తోరణంతో కలిసి ఉన్న శ్రీ సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ మరో ఆసక్తికర విషయం ఏమిటంటే, సాధారణంగా మనం గమనిస్తే శ్రీరాముడితో పాటు ఆంజనేయుడు గర్భగుడిలో కొలువై ఉంటాడు. కానీ ఈ గుడిలో మాత్రం గర్భగుడిలో కాకుండా శ్రీరాముడికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆంజనేయ స్వామి మనకు దర్శనమిస్తాడు. ఇక ఈ దేవాలయంలో ఉన్న చాలా పురాతనమైన కోనేరు కొబ్బరి చెట్లతో ఎటు చూసినా పచ్చదనంతో ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. అంతేకాకుండా పొడవాటి ప్రాకారాలు, ఎత్తైన రాజగోపురం కలిగి సుమారు తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయం ఉంటుంది. సీతమ్మవారు ఇక్కడ కొలువు తీరటంతో ఆ ఊరికి అమ్మపల్లి అనే పేరు వచ్చిందట. ఆలయంలోని రాములవారు కళ్యాణ రాముడుగాను, సీతమ్మవారు సంతాన ప్రదాయినిగాను భక్తుల నుంచి పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయంలోని రాములవారి కుడి చేతిలో బాణాలు, ఎడమ చేతిలో విల్లు పట్టుకున్న కోదండ రాముడిగా మనకు దర్శనమిస్తాడు. మన పురాణాల ప్రకారం పద్నాలుగు ఏళ్లు వనవాస సమయంలో శ్రీరాముడు సంచరించిన ప్రాంతాల్లోనే ఈ కోదండరాముడి ఆలయాలు కనిపిస్తాయి. అంటే ఇక్కడ కూడా శ్రీరాముడు సంచరించినట్లు చెబుతారు. అంతేకాకుండా ఈ ఆలయ ముఖమంటపంలో కూర్మం ఉండటం వల్ల ఈ క్షేత్ర దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుందని భక్తుల విశ్వాసం. అంతేకాకుండా మరో విశేషం ఏమిటంటే, సీతాలక్ష్మణ సమేతంగా శ్రీరాముడు దండకారణ్యంలో సంచరించే సమయంలో ఇక్కడ ఒక రాత్రి సేద తీరాడని చెబుతారు. అలాగే అప్పటికి శ్రీరాముల వారు హనుమంతుని కలవలేదని, అందువల్ల హనుమంతుడి విగ్రహాన్ని ఎదురుగా ఉన్న ముఖమంటపంలో తర్వాత ప్రతిష్ఠించి ఉంటారని అంటారు. ఇక్కడే గరుత్మంతుల వారి విగ్రహం కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఈ ఆలయానికి సినిమా గుడి అని పేరు కూడా ఉంది. ఇక్కడ ఏ సినిమా చేసినా అది ఖచ్చితంగా హిట్ అవుతుందని నమ్ముతారు. దీంతో మన టాలీవుడ్ చిత్ర పరిశ్రమ ఈ ఆలయాన్ని అమితంగా ప్రేమిస్తుంది. ముఖ్యంగా మురారి సినిమాతో ఇది సినిమా గుడిగా స్థిరపడిపోయింది. ఆ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో తర్వాత చాలా సినిమాలు ఇక్కడ షూటింగ్ చేసుకున్నాయి. కనీసం ఒక్క షాట్ అయినా ఇక్కడ తీస్తే సినిమా హిట్ అవుతుందనే నమ్మకం తెలుగు సినీ పరిశ్రమలో బలపడింది. అంతేకాదు, ఇక్కడ వివాహాలు సైతం తరచుగా జరుగుతుంటాయి. మీరు గనక ఈ ఆలయాన్ని ఇప్పటికే చూసి ఉంటే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.